Hi friends, welcome to U G Academy. నా పేరు కిషోర్. ఇంకా టెట్ ఎగ్జామ్కి ఫోర్ డేస్ టైం ఉంది. ఈ ఫోర్ డేస్లో క్విక్ రివిజన్ ఏ విధంగా చేయాలి, ఏ పద్ధతిలో చేస్తే ఓవరాల్గా సిలబస్ అంతా కూడా ఒకసారి రివిజన్ చేశాను అనే భావన మీరు పొందొచ్చు. అంటే టెక్స్ట్ బుక్స్ మొత్తం చదివేయడం, అంటే ఇంపార్టెంట్ పాయింట్స్ చదివేయడం, దానివల్ల ఏం యూజ్ ఉండదు. ఈ ఫోర్ డేస్లో అయితే మీరు ఆల్రెడీ చాలా మంది గ్రాండ్ టెస్ట్లు రాసే ఉంటారు. గ్రాండ్ టెస్ట్లు ప్రతి ఒక్కరూ రాస్తూనే ఉంటారు. కాబట్టి సబ్జెక్ట్ గ్రాండ్ టెస్ట్ సిలబస్ మొత్తాన్ని ఒక పది విభాగాలుగా పదిహేను విభాగాలుగా విభజించి ఎవరైతే పెట్టారో, మీరు ఈ టెస్ట్లు ఎవరైతే రాశారో వాళ్ళకి ఆ పేపర్ ఇప్పుడు చాలా యూజ్ అవుతుంది. ఎలా అంటే ఒక సిలబస్ పది పేపర్లు డివైడ్ చేసి పెట్టినప్పుడు ప్రతి టాపిక్ నుండి బిట్ ఫ్రేమ్ చేసే ఉంటారు. ఆ ఫ్రేమ్ చేసిన బిట్స్ ఇప్పుడు మీకు యూజ్ అవుతాయి. ఎలా అంటే ఒక సైకాలజీ ఉంది, సైకాలజీ టెన్ పేపర్స్, ఒక్కొక్క దీంట్లో ఒక్కొక్క టాపిక్ నుంచి ఒక ట్వంటీ థర్టీ బిట్స్ ఫ్రేమ్ చేసే ఉంటారు. కాబట్టి సైకాలజీ మొత్తం ఈ టెన్ పేపర్లో సైకాలజీ బిట్స్ అన్ని చేసి ఒకసారి ఒకసారి మొత్తం ఓవరాల్గా చేస్తారంటే మీరు ఆల్రెడీ ఎగ్జామ్ రాసినవి తప్పులు చూసుకున్నవే, నెక్స్ట్ చూడడానికి ఎక్కువ టైం పట్టదు, ఎక్కువ టైం పట్టదు, వెంటనే వెరిఫై చేసేయండి. చేస్తారనుకోండి, అలా చూసిస్తే thirty into ten three hundred అవుతాయి. త్రీ హండ్రెడ్ బిట్స్ అలా చూసిస్తే సైకాలజీ మొత్తం క్విక్ రివిజన్ అయినట్టే. అలా ప్రతి subject Telugu, maths, English, E V S ఇలా ప్రతి సబ్జెక్టు కూడా ఇలా చూసిస్తే, ఇలా చూసిన వెంటనే ఏమవుతుందంటే ఎక్కువ టైం పట్ట ఎక్కువ టైం పట్టదు కాబట్టి వెంటనే క్విక్ రివిజన్ అయిపోయినట్టు ఉంటుంది. మనకి ఒక భావన ఏర్పడుతుంది, ఏంటంటే నేను ఆల్రెడీ మొత్తం రివిజన్ చేస్తాను అని చెప్పేసి. ఎందుకు ఇవే చూడమంటున్నాను ఈసారి ఏంటి ఇప్పుడు గ్రాండ్ టెస్ట్లు ఇలా చేయండి అలా చేయండి అంటున్నారంటే, టెక్స్ట్ బుక్ చదివేటప్పుడు ఇప్పుడు అంత ఫోకస్ చేయలేము. కానీ ఒక ఎగ్జామ్ రాశారు, ఒక ఎగ్జామ్లో బిట్ ఇచ్చారంటే ఆ బిట్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తాం. ఎవరైనా మన రూమ్మేట్ మన ఫ్రెండ్ ఒక బిట్ అడిగాడంటే ఆ బిట్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తాం. ఆహా ఇది ఇలా అడిగాడు, దీని ఆన్సర్ ఏమై ఉంటుంది, ఇలా ఇచ్చాడు, ఈ నాలుగు ఆప్షన్లు ఏమై ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మీరు అలా చేస్తే ఫోకస్ ఎక్కువగా చేస్తారు, క్లీన్గా అదే క్లియర్గా మొత్తం అన్ని కూడా ఒకసారి చదివేసినట్లు ఉంటుంది. ఈ పద్ధతిని అయితే ఈ ఫోర్ డేస్ ఫాలో అవ్వండి. ఎందుకంటే టెక్స్ట్ బుక్లో టెక్స్ట్ బుక్ బేస్ చేసుకుని మ్యాక్సిమం ఫ్రేమ్ చేసి ఉంటారు. మనం యూజీ అకాడమీ వారిని ఎగ్జాంపుల్గా తీసుకోండి. టెక్స్ట్ బుక్ నుండి టెక్స్ట్ బుక్ నుండి మొత్తం అన్ని ఫ్రేమ్ చేయడం జరిగింది. ఎందుకంటే మన డిఎస్సి సిలబస్ అంటే పరిమితం, మన డిఎస్సి టెట్ సిలబస్ ఇప్పుడు కూడా పరిమితం. ఆల్ కాంపిటేటివ్ అన్నారు అనుకోండి, అది అపరిమితం, అది ఎలా అక్కడ ఎక్కడ నుండి బిట్టేవచ్చు ఆల్ కాంపిటేటివ్. మన డిఎస్సిలో మాత్రం అలా కాదు, టెక్స్ట్ బుక్ లో బిట్టే ఫ్రేమ్ చేస్తారు. మనకి ఎక్కడ నుండి ఏ బుక్ లో అంటే ఎలా ఏ బుక్స్ నుండి బిట్ చేస్తుందో మనకు తెలుసు. అది డిఎస్సి టెట్ దీంట్లో అయితే ఆల్ కాంపిటేటివ్ ఆల్ కాంపిటేటివ్ లో తెలియదు. అందుకే టెక్స్ట్ బుక్స్ బేస్ చేసుకునే ఎగ్జామ్స్ అన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఆ పేపర్స్ ని మీరు ఇప్పుడు తీసుకుని వచ్చి ఈ ఫోర్ డేస్ ప్రతి సబ్జెక్టు కూడా ఒక సైకాలజీ తీసుకుంటే మొత్తం సైకాలజీ మొత్తం ఓవరాల్ గా బిట్స్ అన్ని చూసేయాలి. ఇంకా మీకు డౌట్ ఉంటే వెంటనే మెటీరియల్ తీసుకుని ఇంకేదైనా మిస్ అయిందేమో అనిపిస్తే ఒకసారి చూసేస్తారు, వెంటనే అయిపోతుంది.
అక్కడితో అది అయిపోతుంది. కాబట్టి ఎలా ఉంటుందంటే నేను ఓవరాల్గా మొత్తం రివిజన్ చేస్తాను అనే భావన మీలో ఏర్పడుతుంది. దీంతో పాటు టెక్స్ట్ బుక్ బేస్డే క్వశ్చన్స్ ఫ్రేమ్ చేసి అంత క్వాలిటీగా ఇవ్వబడింది కాబట్టి ఆ బిట్స్ రిపీట్ అయ్యే ఛాన్స్ ఎయిటీ పర్సెంటేజ్ ఉంటుంది. అందరూ సక్సెస్ అవ్వాలి, ప్రతి ఒక్కరికి కూడా ఇది చేరాలి అనే ఉద్దేశంతో మాత్రమే ఈ టెస్ట్ని ఇలా నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఉంటే ఉండే ఉంటారు, టెస్టులు రాయడానికి అవకాశం లేక ఇంట్లో ఉండి, లేదంటే ఏదో ప్రాబ్లమ్స్ వల్ల ఒక దగ్గర ఉండిపోయి ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి అవకాశంగా వాళ్ళు వినియోగించుకుంటారు. వాళ్ళు వినియోగించుకొని సక్సెస్ అవ్వాలి, వాళ్ళు సక్సెస్ అవుతారు, వాళ్ళు సక్సెస్ చేయాలి అనే ఉద్దేశంతో మాత్రమే ఇలా మేము టెస్టులు కండక్ట్ చేయడం జరుగుతుందండి. ఎందుకంటే ప్రతి టీచరు ఉన్నారు, గవర్నమెంట్ టీచరు ఏముంది, చక్కగా స్కూల్కి వెళ్ళి వచ్చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ స్కూల్ అయ్యాక టూ అవర్స్ ఎక్కడ ట్యూషన్ చెప్పుకున్నా సరే నెలకు ఫిఫ్టీన్ థౌసండ్ ఈజీగా వస్తుంది. అక్కడ మనీ పర్పస్ కాదు మనకి. మనీ ఏముంది, మనీ బయట చెప్పుకున్నా ఒక ఫ్రేమ్ ఉంది కాబట్టి బయట ఎలా చెప్పుకున్నా డబ్బులు వస్తాయి. కానీ మేము పడిన కష్టాలు, మేము ఇవి ఇలా ఫేస్ చేసినవి చూసాము. దీనికి అనుగుణంగా మనం టీం వర్క్ చేద్దాం. చాలామంది ఇప్పుడు ఏంటంటే ఒక వంద మందికి యూజ్ అయినా మేము సంతోషపడతాం. పోనీ వీళ్ళు వీళ్ళు టెస్టులు పెట్టడం వల్ల మేము సక్సెస్ అయ్యాం, మాకు చాలా యూజ్ అయ్యాయి, వీళ్ళు మా వెంటే ఉన్నారు, మాకు ఏ డౌట్ వచ్చినా వెంటనే క్లారిఫై చేస్తున్నారు, వీళ్ళు మా వెంటే ఉన్నారు, వాళ్ళు సక్సెస్ అయ్యాక మా గురించి చెప్పుకుంటే చాలు అనే విధంగా మాత్రమే ముందుకు సాగుతున్నామండి. ఇదే విధంగా కొనసాగిస్తూ ఈ టెట్ టెట్కి సంబంధించి టెస్ట్ సిరీస్ అయితే కంప్లీట్ అయినట్లే. నెక్స్ట్ ఏంటంటే డిఎస్సి. డిఎస్సి కూడా చాలామందికి ప్లానింగ్ తెలియదు, ఏ విధంగా చదవాలి, ప్లా ఎలా ప్లాన్ చేసుకోవాలి అని చెప్పేసి. అదేవిధంగా ఆ ప్లానింగ్ చెప్తూ ఒక సెవెంటీ ఫైవ్ డేస్కి సిలబస్ని ఫిక్స్ చేస్తున్నాం. సెవెంటీ ఫైవ్ డేస్కి థర్డ్ క్లాస్ నుండి టెన్త్ వరకు ఓవరాల్ సిలబస్ని సెవెంటీ ఫైవ్ డేస్ టైం ఇస్తూ ఫిఫ్టీన్ గ్రాండ్ టెస్ట్స్ నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే సెవెంటీ ఫైవ్ డేస్ అంటున్నానంటే ఇప్పుడు అక్టోబర్లో టెట్ అయిపోతుంది, నెక్స్ట్ నవంబర్ ఇంకో నోటిఫికేషన్ ఇస్తే ఎగ్జామ్ పెట్టడానికి జనవరి లాస్ట్లో లేదంటే ఫిబ్రవరి ఫిబ్రవరిలో పెట్టచ్చు. అలా పెడితే మీకు టైం జనవరి ఫిఫ్టీన్ వరకు ఇలా అనుకుంటే జనవరి స్టార్టింగ్లో సెవెంటీ ఫైవ్ డేస్ ఇలా కంప్లీట్ అవుతుంది. కాబట్టి మీరు అప్పటికి ఇవన్నీ కూడా క్లియర్గా చదువుకొని టెస్ట్లన్నీ రాసుకొని ఎక్కడ తప్పు చేస్తున్నాం, ఎలా ఎలా ఇస్తున్నాడు అని మీరు అందరూ తెలుసుకుంటారు. కొత్త కొత్త అన్నీ కూడా తెలుసుకొని ముందుకు వెళ్తారు. అలా వెళ్తూ అది అయిపోయాక ఇంకో వన్ మంత్ ఒక ట్వంటీ డేస్ ఉంటే మళ్ళీ క్విక్ రివిజన్గా మీరు ఏమైనా చేయొచ్చు, చేసి వెంటనే డిఎస్సి ఎగ్జామ్ రాయొచ్చు. ఆ విధంగా అనుకుంటున్నాం. అందుకనే సెవెంటీ ఫైవ్ డేస్కి ఫిఫ్టీన్ గ్రాండ్ టెస్ట్ ఇలా షెడ్యూల్ ప్రకారం ఏ టాపిక్ మిస్ అవ్వకుండా ప్రతి టాపిక్ నుండి ఎక్కువ బిట్స్ ఫ్రేమ్ అయ్యే విధంగా ఆ బిట్స్ అన్నీ కూడా టెట్కి ఏ లెవెల్లో అయితే ఇచ్చామో డిఎస్సికి లెవెల్ మారుతుంది, కొంచెం కఠినత్వం పెంచుతాం.
టెక్స్ట్ బుక్లో ఉన్న విషయమే, ప్రతి లైన్ కూడా టెక్స్ట్ బుక్లో ఉన్న విషయమే. దాన్ని అడిగే విధానం మాత్రం మారుతుంది. అడిగే విధానం ఎలా ఉంటుంది ఏంటి అనేది అప్పుడు మీరు డిఎస్సి టెస్ట్ సిరీస్ తీసుకుంటే దానిలో మీకు అర్థమవుతుంది. ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది మ్యాక్సిమం ఈ టెట్కి నిర్వహించే ఈ టెస్టుల్లో చూస్తే ప్రతి బిట్టు కూడా ఎంత క్వాలిటీ ఉంది, ఎలా ఇస్తున్నారు, ఎలా ఫ్రేమ్ చేస్తున్నారు. ఎందుకంటే పేజ్ నెంబర్తో సహా ఇవ్వడం జరిగింది మీకు. ఎందుకంటే ఆ పేజీలోకి వెళ్ళి మీరు చూస్తారు ఈ విధంగా ఉంది అని చెప్పేసి. ఎందుకంటే దీనికి చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. నేను మ్యాథ్స్లో అయితే వృత్క్రమం లే అదే వృత్క్రమం లేని అకర్ణీయ సంఖ్య ఏది అనే ఈ బిట్ ఇచ్చాను అనమాట. అది జీరో, దాని పేజ్ నెంబర్ సహా ఇచ్చాను. అదేంటంటే చిన్న మ్యాటర్లో ఉంది. మ్యాటర్లో ఉండేటువంటి మ్యాటర్ మీరు చూడరు. అంటే మ్యాటర్ మీరైనా కాదు, ఎవరైనా నేను చదివినప్పుడైనా సరే కొన్ని నెగ్లెక్ట్ చేసేస్తాం. అదే అక్కడ ఎవరైనా బిట్ ఫ్రేమ్ చేస్తే మళ్ళీ అక్కడ చూస్తాం, అప్పుడు కాన్సన్ట్రేషన్ పెడతాం. అలా ప్రతి ఏరియా ఇప్పుడు కూడా మొన్న అదే ఇంకో బిట్ కూడా చేసేసి ఈ క్రింది వాటిలో త్రిభుజాకార సంఖ్య కానిది ఏది అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా అది ఏదో ఉంది, ఏదో నెంబర్లు ఉన్నాయి, ఇలా ఉన్నాయి అని చెప్పేసి మీరు వెంట వెంటనే స్కిప్ చేస్తూ వెళ్ళిపోతారు చదివేటప్పుడు, ఇది రాదేమో ఇది ఇదేమో అని చెప్పేసి. కానీ నేను బిట్ ఫ్రేమ్ చేసినప్పుడు చేసిన తర్వాత మీరు చూస్తున్నారు, ఇది ఇలా ఉంది సార్, ఇది ఏంటి అని చాలా మంది అడిగారు అనమాట. అందుకే ఈ బిట్లన్నీ కూడా మీకు చెప్తున్నా చెప్తున్నా ఆ పేజ్ నెంబర్తో సహా ఎందుకు రాస్తున్నానంటే మీరు టెక్స్ట్ బుక్లోకి వెళ్ళి అక్కడ చూస్తారు, చూసి ఆహా ఇక్కడ నుండి బిట్ ఫ్రేమ్ చేశారా, అయ్యో నేను చదివేటప్పుడు చదివాను కానీ నెగ్లెక్ట్ చేస్తాను దీన్ని, దీన్ని పెద్ద అవసరం రాదేమో ఇది అని చెప్పేసి. అలాంటివన్నీ కూడా మీకు మీకు టెస్ట్లో ఇచ్చేసి మిమ్మల్ని మరింత మరింత ఎక్కువగా ప్రాక్టీస్ చేసి మీ మైండ్ని మరింత ట్యూన్ చేసే విధంగా చేయడం అయితే జరుగుతుంది. ఈ గ్రాండ్ టెస్ట్ ఇప్పటి వరకు అయితే ఎలా అయితే మమ్మల్ని ఫాలో అయ్యారో నెక్స్ట్ వచ్చే దీన్ని కూడా ఈ ప్లాన్ ఫాలో అవ్వండి. ప్లాన్ ఫాలో అవుతూ మీకేంటంటే ఈ ఈ ప్లాన్ ప్లస్ టెస్ట్ సిరీసెస్ అందుబాటులో టీచర్స్ ప్రతి సబ్జెక్ట్కి ఒక టీచర్ ఉన్నారు కాబట్టి మీరు ఏ డౌట్ ఉన్నా వెంటనే అడగచ్చు. గ్రాండ్ టెస్ట్ బిట్టు కొంచెం డిఫరెంట్గా ఉంది, అడగచ్చు, మీకు వెంటనే రెస్పాండ్ అవుతారు. మామూలుగా ఇంత ఏముంది, మనకి ఏదో డౌట్ వచ్చింది అనుకోండి, డౌట్ వస్తే మనం క్లీన్ చేసుకునే క్లీన్ చేసుకోవడానికి ఒక వ్యక్తి కావాలి. మనకి ఎక్కడ దొరకరు అనమాట. మన ఫ్రెండ్స్లో ఉంటారు, వాడికి తెలిస్తే పర్వాలేదు, తెలియకపోతే అది ఆ డౌట్ అలాగే ఉండిపోతుంది. ఆ బిట్టు ఆన్సర్ అన్నట్టే ఉంటుంది. కానీ దానికి అంటే ఎలా ఇది ఏ విధంగా వచ్చింది ఆ అనాలిసిస్ చేసే ఇది ఉండదన్నమాట. అందుకని చెప్పేసి ఆ క్లారిఫికేషన్ క్లియర్గా మీకు కావాలి అనుకుంటే ఇక్కడ మనకు సబ్జెక్ట్ టీచర్ ఉన్నారు కాబట్టి వెంటనే మెసేజ్ చేసిన వెంటనే దానికి క్లారిఫికేషన్ ఇస్తారు. ఈ విధంగా అయితే అంటే ఒక కోచింగ్ సెంటర్కి వెళ్ళి ఒక పదిహేను వేలు ఇరవై వేలు పెట్టేసుకొని మొత్తం వినేసి చెప్పింది వినేసి దీనిగా ఉంటారు. ఈ టెస్టులు ఓన్లీ టెస్టులు పెట్టేసి ఆ కీ ఇచ్చేసి విడిచిపెట్టడమే కాకుండా మీ వెంటే ఉంటూ మిమ్మల్ని మరింత షార్ప్ చేస్తూ మిమ్మల్ని ఎక్కువ స్కోర్ చేయడానికి స్కోప్ ఇచ్చే విధానంగా మిమ్మల్ని తయారు చేస్తూ ఇప్పుడు మీకు అందుబాటులో ఉంటూనే ఉంటాం. మీరు మమ్మల్ని ఫాలో అవ్వండి, మమ్మల్ని ఫాలో అవ్వండి. ఫాలో అవుతూ మీరు సక్సెస్ కండి. మీరు సక్సెస్ అయితే మేము సక్సెస్ అయినట్లే. అదే మా ధ్యేయం కూడా అదే. మేము గ్రూప్ వర్క్ చేసి మేము సక్సెస్ అయ్యాం. మేము ఇప్పుడు గ్రూప్ వర్క్ చేసి మిమ్మల్ని సక్సెస్ చేయడమే మా ఉద్దేశం. ఇది ఒకటే. ఈ విధంగా ఫాలో అవ్వండి, మమ్మల్ని ఫాలో అవ్వండి. మేము మీకు ముందుండి నడిపిస్తాం. మీ వెంటే మేము ఎప్పుడు ఉంటాం, ముందుండి నడిపిస్తాం, మీ వెంటే మేమే ఉంటాం. మీకు ఏ డౌట్ వచ్చినా సరే ఎప్పుడు కాల్ చేసినా మెసేజ్ చేసినా మీకు రెస్పాండ్ అవుతూనే ఉంటాం. రెస్పాండ్ అవుతూనే ఉండి ఏంటంటే సక్సెస్ ఎలా ఉంటుందో మేము చూసాం, సక్సెస్ రుచి మీకు చూపిస్తాం. ఖచ్చితంగా డ్యామ్ షూర్గా చెప్తున్నాం, మీకు చూపిస్తాం. ఈ విధంగా చేస్తే సక్సెస్ అవుతారు అని. ఎందుకంటే మేము ఇంత అనాలిసిస్ చేసి ఒక మైండ్తో ఆలోచించింది వేరు. ఇప్పుడు నేనే ఉన్నాను, నా మైండ్ అంటే నాకే పరిమితం అవుతుంది. కానీ ఇంతమంది మైండ్తో ఆలోచించి ఏం చేద్దాం, ఎలా చేద్దాం, ఈ స్మార్ట్ వర్క్ ఈ టైంలో స్మార్ట్ వర్క్ ఎలా చేయాలి, దీన్ని ఎలా ఫ్రేమ్ చేయాలి, ఇలా ప్రతిదీ కూడా ఇంతమంది మైండ్లతో వచ్చే అన్ని ఆలోచనలు తీసుకొని ఏదైతే బెస్ట్గా అనిపిస్తుందో దాన్ని మాత్రం మేము అందిస్తున్నాం. అందుకని చెప్పేసి ఈ యూజీ అకాడమీని ప్రారంభించడం జరిగింది. విషయం అయితే ఇది. ఎప్పుడు కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని మీరు ఎప్పుడూ తక్కువ చేసుకొని చూసుకోకండి. పక్క వాళ్ళు బాగా చదువుతున్నారు, నేను ఇంకా వెనకబ వెనకబడుతూనే ఉన్నాను అని చెప్పేసి. ఒక టెస్ట్ రాసేటప్పుడు ఏంటంటే మనలో మనమే పోల్చుకోవాలి. ఈ టెస్ట్లో తక్కువ మార్కులు వచ్చాయి నాకు, నాకు తక్కువ మార్కులు వచ్చాయి, నెక్స్ట్ టెస్ట్లో నా మార్క్స్ నేనే క్రాస్ చేయాలి. నాకు ఇప్పుడు సెవెంటీ సెవెన్ వచ్చాయి, నెక్స్ట్ నాకు నేనే క్రాస్ చేయాలి. ఇంకా అలా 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 మీ మార్క్సే మీరు చూసుకోండి. పక్క వాళ్ళతో కంపారిజన్ చేయొద్దు. పక్క వాళ్ళతో కంపారిజన్ చేయకుండా మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోకుండా ఎవరో ఎక్కడో బాగా చదివేస్తుంటారో నాకు రాదేమో అని చెప్పేసి ఎప్పుడు అనుకోకండి. అను అనుకోకుండా కాన్ఫిడెంట్గా ఉండండి. ఏం చదివినా ఏ టాపిక్ చదివినా కాన్ఫిడెంట్గా చదవండి, కాన్ఫిడెంట్గా ఉండండి. ఇప్పుడు కూడా నెగిటివ్ థాట్స్ అనేది పెట్టుకోకుండా ఉండండి. నెగిటివ్ థాట్స్ లేకుండా ముందుకు వెళ్ళండి. ఓకే ఫ్రెండ్స్, అందరికీ కూడా all the best. TET exam బాగా రాస్తారని కోరుకుంటున్నాను. టెట్లో ఎక్కువ స్కోర్ సాధించాలి. టెట్లో ఎక్కువ స్కోర్ వస్తే మీరు మరింత ఉత్సాహంతో ఇంకా డిఎస్సికి చదువుతారు. అందుకని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. Okay, all the best.